కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు అని సామెతలు ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి అంటున్నాడు దేవుడు. దేవుడి యొక్క మాటను మనము ఆలకించేటువంటి వారంగా ఉండాలి. దేవుడి యొక్క వాక్యాన్ని మనము ఆలకించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా నా మార్గములను అనుసరించువారు ధన్యులు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క మార్గములను ఎవరైతే అనుసరిస్తారో వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము ధన్యులుగా ఈ లోకంలో జీవించాలంటే దేవుని యొక్క మాటను మనము ఆలకించాలి. అదేవిధంగా దేవుని యొక్క మార్గంలో మనందరం కూడా నడుచుకోవాలి. అప్పుడు మనము ధన్యులంగా ఈ లోకంలో జీవిద్దాము. దేవుడి ఇటు వాక్యాన్ని ఫలింపచేయునుగాక. ఆమేన్.